నమస్కారం. ఓకే, నా పేరు సోమలింగారెడ్డి. రేషన్ కార్డ్స్, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా గురించి చెప్పింది. ఇప్పుడు మనం ఆత్మ మన స్కీమ్ రైతు భరోసా గురించి ఒకసారి డిస్కస్ చేసుకుందాం. రైతు భరోసా గురించి మీకు ఆల్రెడీ అవగాహన ఉంది. ఇప్పటివరకు కూడా ఇంతకు మునుపు పడిన రైతు బంధు కార్యక్రమంలో మీకు ఎకరాకు ఐదు వేల రూపాయలు మీ అకౌంట్లో డైరెక్ట్గా జమ అయ్యేది. ఈ ఇరవై ఆరు అకౌంట్లో డీబీటీ సిస్టమ్ ద్వారా మీ అకౌంట్లో జమ అవుతాయి. ఇప్పుడు కొత్తగా వచ్చిన పాస్బుక్లు వచ్చిన వాళ్ళు కూడా అప్ టు జనవరి వరకు ఎవరెవరికి వచ్చినా ఆన్లైన్లో పాస్బుక్ రాకపోయినా పర్వాలేదు, ఆన్లైన్లో ఒకటో తారీఖు వరకు జనవరి వరకు వస్తే వాళ్ళందరూ కూడా అమౌంట్స్ పడతాయి. కానీ ఈ సందర్భంగా గవర్నమెంట్ ఏంటంటే కొన్ని ఐడెంటిఫై చేయమని మాకు ఆదేశాలు ఇచ్చడం జరిగింది. ఈ సమగ్రంగా మా రెవెన్యూ అండ్ అగ్రికల్చర్, అదేవిధంగా సర్వే డిపార్ట్మెంట్ సర్వే చేశారు. ఉంటే కూడా చెప్పండి. అంటే ఆ మందం వరకు మీకు రైతు భరోసా రాదు, మిగతా అంతా ఎంత ఉంటే అంత ఎకరాగా ఆరు వేల ప్రకారం మీకు అకౌంట్లో జమ అవుతాయి. కొత్తగా పాస్బుక్.
ఎంత ఉన్న ఫ్యామిలీని సగం ఎవరు ఇస్తారో వాళ్ళకి పెట్టాము. తర్వాత రేషన్ కార్డు ఆయనకి పేర్లు వచ్చినాయి, అవి చదువుతున్నాము.
ప్రజాపాలనలో భాగంగా దానికి సంబంధించిన గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గ్రామ సభలో ప్రభుత్వం ప్రవేశపెట్టిన నాలుగు రకాల స్కీమ్లకు సంబంధించిన అర్హుల లిస్ట్ అందరినీ కూడా ఆ లిస్టును మొత్తం సభలో పెట్టి చదవడం జరిగింది. ఇంకా ఎవరైనా ఆ లిస్టులో లేని వారు ఉంటే కూడా ఈ ఈరోజు కానీ రేపు కానీ కొత్తగా అప్లికేషన్ అప్లై చేసుకుని చెప్పినాము. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కార్యక్రమం కింద మనకు పదమూడు పేర్లు వచ్చినాయి. అది ఎవరంటే నిరుపేద, అంటే ఎటువంటి స్థలము వ్యవసాయ భూమి లేని వారికి వాళ్ళు పదమూడు మంది ఎలిజిబుల్ అయినారు. ఇంకా ఎవరైనా ఉంటే కూడా ఈరోజు వారి నుంచి దరఖాస్తు తీసుకోవడం జరుగుతుంది. మరియు రైతు భరోసా కార్యక్రమం దాంట్లో కూడా గతంలో రైతు భరోసా ఎంతమందికి వచ్చిందో ఇంచుమించు అందరికీ రైతు భరోసా వస్తుంది. అందులో కొంతమంది ఎవరైనా ఆ స్థలాన్ని అమ్మి ఏదైనా రైస్ మిల్ కానీ ఉంటే ఆ యొక్క అన్ని గుంటల భూమి మాత్రం తగ్గిపోతుంది. మిగతా అందరికీ యథావిధిగా రైతు భరోసా వస్తుంది.